హరిబాబు, ఆంధ్రప్రదేశ్ కౌలు రైతుల సంఘం రాష్ట్ర కార్యదర్శి. రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల కాలంలో అన్నదాత సుఖీభవ అందరికీ ఇస్తున్నాం కాబట్టి వెబ్ల్యాండ్ ఆధారంగా ఈ నెల ఇరవయో తారీఖు లోపు రైతుల్ని ఎన్యూమరేషన్ చేయమని చెప్పేసి ఆదేశాలు ఇచ్చింది. అంటే వాస్తవంగా ఎన్నికల ముందు పాత ప్రభుత్వం చాలా తప్పులు చేసింది, మేము చాలా గొప్పవాళ్ళం అని చెప్పేసి కౌలు రైతులందరికీ అన్నదాత సుఖీభవ ఇస్తామని చెప్పేసి ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పారు. తర్వాత కూడా అనేక సందర్భాల్లో ప్రకటనలు చేస్తున్నారు. కానీ ఇప్పుడు వెబ్ల్యాండ్ ఆధారంగా ఎన్యూమరేషన్ చేయించడం అంటే భూములున్న యజమానులకి అన్నదాత సుఖీభవ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ భూమి లేకుండా కౌలు చేస్తూ ఆరుగాలం కష్టపడి పంటలు పండిస్తున్నటువంటి కౌలుదారులకి ఈ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ ఇవ్వడానికి చాలా జాప్యం చేస్తుంది, రకరకాల కాలయాపనల పేరుతో మోసం చేస్తుందని చెప్పి చెప్పాలి. అందుకనే ముందు విధి విధానాలు రూపొందించే సందర్భంగానే కౌలు రైతులకు కూడా గుర్తింపు కార్డులు ఇవ్వాలి. గుర్తింపు కార్డులు కూడా భూ యజమాని సంతకం తొలగించి గ్రామసభ ఆధారంగా కార్డులు ఇవ్వాలి. కార్డు ఇచ్చిన ప్రతి ఒక్కడికి ప్రభుత్వం అన్నదాత సుఖీభవ ఇవ్వడానికి ముందుకు రావాలని చెప్పేసి కోరుతున్నాం. అట్లా కాని పక్షంలో ఈ ప్రభుత్వం కౌలు రైతుల్ని నమ్మించి మోసం చేసినట్టుగా భావించాల్సి వస్తుందని చెప్పేసి చెప్తున్నాం. అలా కాని పక్షంలో ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కౌలు రైతులందరినీ సమీకరించి పెద్ద ఎత్తున ఉద్యమం కూడా చేయాల్సి వస్తుందని చెప్పేసి హెచ్చరిస్తున్నాం. అట్లాగే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కాడి నుంచి ఇప్పటి వరకు ఒక్క పంట కంటే ఒక్క పంటకి మద్దతు ధర రాలేదు. ఉదాహరణకి నెల్లూరు జిల్లాలో పుట్టి సుమారుగా పంతొమ్మిది వేల ఏడు వందల రూపాయలు రావాల్సింటే దాదాపు పదహారు వేలు పదిహేడు వేలు వచ్చినాయి. అంటే ప్రతి పుట్టికి మూడు వేల రూపాయలు సుమారుగా నష్టపోయారు. ఎకరానికి పది నుంచి పన్నెండు వేల రూపాయలు ప్రతి రైతు నష్టపోయాడు. ఈ విధంగా పంటలకి ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధరలు కూడా రాకపోవడంతో ప్రతి రైతు ప్రతి ఎకరానికి పదివేల నుంచి పన్నెండు వేలు పదమూడు వేలు వరకు నష్టపోయారు. అట్లాగే మన పక్కనే అనేక ప్రాంతాల్లో పొగాకు సాగు జరుగుతుంది. గత సంవత్సరం క్వింటా పదిహేను వేల నుంచి పద్దెనిమిది వేలకు కొన్నారు నల్ల బెర్లి అనే పొగాకుని. ఈ సంవత్సరం మూడు వేలకి నాలుగు వేలు అన్నారు, కొంతేమో అసలు కొనమని చెప్తున్నారు. ఇటీవల కాలంలో ప్రభుత్వం కంపెనీలతో చర్చలు జరిపింది, కానీ ఆచరణ ఏమీ లేకుండా పోయింది. దాంతో ప్రకాశం జిల్లాలో, బాపట్ల జిల్లాలో అనేక మంది పొగాకు వేసిన రైతులు ఆత్మహత్యాయత్నాలు కానీ ఆత్మహత్య చేసుకోవడం కానీ చూస్తున్నాం. అందుకనే పొగాకుకు ధర లేదు, కోకోకు ధర లేదు, మిర్చికి ధర లేదు, కాటన్కి ధర లేదు, ధాన్యానికి ధర లేదు, అపరాలకు ధర లేదు. ఇట్లా ప్రతి పంటకి ఈ ప్రభుత్వ కాలంలో అధికారంలోకి వచ్చిన తర్వాత మద్దతు ధరలు అందట్లేదు. అట్లాంటి దాన్ని ఆసరా చేసుకుని ఆ రైతులకి న్యాయం చేయడానికి ప్రభుత్వం బోనస్ రూపంలోనో ఇంకో రూపంలోనో సహాయం చేయాల్సింది పోయి చోద్యం చూస్తూ కంపెనీలతో మాటలు బతిలాడటం చేస్తున్నారు. కానీ ఆ కంపెనీలు ఈ పొగాకుని, కోకో గింజల్ని, మిర్చిని లేకపోతే పత్తిని కొనిపించే దాంట్లో చాలా తీవ్రమైనటువంటి అలసత్వం ఉంది. అందుకనే ఈ పంటలకి మద్దతు ధరలు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం మీద ఒత్తిడి చేస్తున్నాం. ఇప్పటికే గుంటూరులో ఇంకా అనేక ప్రాంతాల్లో ఈ పంటల రైతాంగం ఎంత పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. కానీ ఇది ప్రభుత్వం నిద్ర నటిస్తుంది. అందుకని పంటలకి మద్దతు ధరలు రావడానికి రానున్న కాలంలో పెద్ద ఎత్తున ఉద్యమం చేయబోతున్నాం.
నా పేరు పుల్లూరు గోపాలు, ఆంధ్రప్రదేశ్ కౌలు రైతుల సంఘం జిల్లా కార్యదర్శిగా బాధ్యతలు చూస్తాను. మన జిల్లాలో సుమారుగా లక్ష మంది కౌలు రైతులు ఉన్నారు. ఇంకా ఎక్కువే ఉంటారనేది మా సంఘం అంచనా. కానీ ప్రభుత్వం చెప్తున్నట్టు లక్ష మంది కౌలు రైతులు ఉన్నారని. అయితే వాళ్ళకి ఏ ప్రభుత్వం నుంచి ఏ పథకం రావాలన్నా, ఏ సబ్సిడీ రావాలన్నా కూడా, ఏ ఇన్పుట్ సబ్సిడీ రావాలన్నా గుర్తు కౌలు గుర్తింపు కార్డు ఉండాలనేది రాష్ట్ర ప్రభుత్వ పాలసీ. అయితే ఆ కౌలు గుర్తింపు కార్డు ఏ విధంగా ఇస్తారనేది ఇంతవరకు చెప్పాల. కానీ గత గత ప్రభుత్వం కౌ కౌలు రైతుల్ని గుర్తించకుండా వాళ్ళని గాలికి వదిలేసింది. మేము వస్తే కౌలు రైతుల్ని నెత్తిన పెట్టుకుని ఊరేగుతామని చెప్పినటువంటి ప్రభుత్వం పదకొండు నెలలు కలుస్తున్నా కూడా పాత సిస్టమ్ని అమలుపరుస్తా గుర్తింపు కార్డులు ఇవ్వకుండా గాలికి వదిలేసింది. ఇప్పుడు రై కౌలు రైతుల్ని గుర్తించి ప్రభుత్వం ప్రకటించినటువంటి సూపర్ సిక్స్లో భాగమైనటువంటి అన్నదాత సుఖీభవ ఇరవై వేల రూపాయలు కౌలు రైతులకు ఇస్తారా లేదనేది నిర్దిష్ట నిర్దిష్టంగా ఇంతవరకు చెప్పాల. అయితే మన జిల్లాలో లక్ష మంది కౌలు రైతులు ఉంటే ఇరవై ఐదు వేల మందికి కౌలు గుర్తింపు కార్డులు ఇవ్వాలనేది ఒక పాలసీగా పెట్టుకున్నారు. వాళ్ళు ఇరవై ఐదు వేలు కూడా కార్డులు ఇవ్వలేదు ఇంతవరకు. అసలు ఇరవై ఐదు వేల కార్డులు కూడా చాలా బోగస్ కార్డులు ఉన్నాయి. ఆ బోగస్ కార్డులు ఏరేసి వాస్తవ సాగుదారులని కౌలు రైతుల్ని గ్రామ సభల్లో గుర్తించి ప్రభుత్వం నేరుగా భూ యజమానితో సంతకంతో సంబంధం లేకుండా ప్రభుత్వమే గ్రామ సభలు పెట్టి గ్రామ సభల్లోనే కౌలు రైతులను గుర్తించి వాళ్ళ గుర్తింపు కార్డులు ఇచ్చి తద్వారా ప్రభుత్వం ఏదైతే సూపర్ సిక్స్ ప్రచార ఆర్భాటం చేస్తుందో ఆ సూపర్ సిక్స్లో భాగమైనటువంటి ఇరవై వేల రూపాయలు అన్నదాత సుఖీభవ కింద ఉండేది ఆ కౌలు రైతులకు ఇవ్వాలనేది మేము కౌలు రైతులతో డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ సంవత్సరం నెల్లూరు జిల్లాలో సంవత్సరంలో నీళ్లు ఉన్నాయి, రెండో పంట ఇచ్చారు. అయితే రెండో పంటకి నీళ్లు ఇచ్చారు, అడపాదడప అక్కడక్కడ రైతులు నార్లు పోసుకుంటా ఉన్నారు. కానీ ఏ ఒక్క కాలువను కూడా ఇంతవరకు రిపేర్ చేయలేదు. అన్నీ పురుగు పురుగుతో మునిగిపోయి ఉన్నాయి. ఈ పురుగు తీ తీత తీత తీయకుండా పురుగు తీయకుండా నీళ్లు వదిలితే ఎక్కడా కూడా రైతుకి పంట పండే పరిస్థితి లేదు. ఎండలు విపరీతంగా ఉన్నాయి. ఈ ఎండలు ఇదే విధంగా కొనసాగితే కాలువల్లో పూడికి తీయకుండా కానీ నీళ్లు వదిలితే నారుమల్లు కూడా ఎండిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి రైతుల్ని గట్టునేయాలంటే ప్రభుత్వం వెంటనే స్పందించి జిల్లా యంత్రాంగం కానీ, అధికారులు కానీ, ప్రజాప్రతినిధులు కానీ కాలువ పూడికి తీసి చేయాలా. అదేవిధంగా ఎక్కడి నుంచి అయితే నీళ్లు వస్తాయో సంవత్సరాలకి, సంవత్సరాల నుంచి సుమారుగా నాలుగు సంవత్సరాల క్రితం నవంబర్లో కురిసినటువంటి భారీ వర్షాల కారణంగా సంవత్సరాల ముందు అప్రాన్ని బాగా దెబ్బతింది. బాగా డ్యామేజ్ అయినటువంటి అప్రాన్ని నాలుగు సంవత్సరాల నుంచి ఆరు ఆనాటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇదిగో చిటికేసి రేపు నేను అప్రాన్ పనులు పూర్తి చేస్తానని చెప్పాడు. అదేవిధంగా ఇప్పుడు ముఖ్యమంత్రి ఆనాటి ప్రతిపక్ష ప్రతిపక్షంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రచారంలో భాగంగా అప్రాన్ని మేము మేము కానీ అధికారంలోకి వస్తే అప్రాన్ని పూర్తి చేసి వెంటనే రైతులకి మేము అందిస్తామని చెప్పారు. దాంట్లో భాగంగా ఇరిగేషన్ శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు కానీ, మన జిల్లా మంత్రి ఆనం రామనాయుడు గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముగ్గురు వచ్చి అక్కడ పరిశీలించారు. పరిశీలించి వంద కోట్లు శాంక్షన్ చేస్తున్నాం, వంద కోట్లతోటి వెంటనే దీన్ని మరమ్మతు చేస్తామని చెప్పారు. శాంక్షన్ అయితే జరిగింది కానీ ఐదు కోట్ల రూపాయల వర్క్ కూడా అక్కడ జరగలేదు. ఎందుకనో ఆ పనులు నత్తనడక జరుగుతూ ఉన్నాయి. ఆ నత్తనడకకి కారణం ఏందో వాళ్ళే గమనించాలా. రైతాంగం కూడా అంతా చూస్తూ ఉంది. ఆ వంద కోట్లు మంజూరు చేసి కూడా ఎందుకు పనులు కావటం లేదు? ఐదు కోట్ల రూపాయల వర్క్ వర్కే పనిచేసి ఆపేస్తున్నారు. ఇదే విధంగా కానీ కొనసాగితే కడప జిల్లాలో అన్నమయ్య ప్రాజెక్ట్ ఏ విధంగా అయితే డ్యామేజ్ అయిపోయిందో అదే విధంగా నెల్లూరు జిల్లాలో కూడా సోమశిల మనం చూడాల్సి వస్తుంది. భవిష్యత్తులో నెల్లూరు జిల్లాలో సోమశిల ఒకటి ఉంది అనేది చెప్పుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఈ జిల్లాకి వరప్రసాద్ని రైతాంగ రైతుల పాలిట అదృ అదృష్టమైనటువంటి సోమశిలని రిపేర్ చేసుకొని చాలా జాగ్రత్తగా ఉండకపోతే భవిష్యత్తులో మాత్రం సోమశిల దెబ్బతింటుంది. దెబ్బతింటే మాత్రం మన జిల్లా ఎడారిమయం అయిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికైనా సరే జిల్లాలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ, మంత్రులు కానీ రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి వెంటనే ఆ పనులు పూర్తి చేయాలని, ఆ పనులు పూర్తి చేసి నీళ్లు కానీ వదలగలిగితే రైతులకి చాలా మేలు జరగద్ది. ఆ విధంగా మేము కౌలు రైతులుగా మేము ఎందుకంటే అనేక ఖర్చులు కోర్చి కౌలు ఒప్పందాలు కుదుర్చుకొని రైతులకు మేము ముందుగానే కౌలు చెల్లించి ఖర్చులు పెట్టి సేద్యం చేస్తున్నాం. ఆ వ్యవసాయం ద్వారా వచ్చినటువంటి ఉత్పత్తి సొసైటీలో రొటేషన్ అయితేనే రైతులు కానీ ప్రజలు కానీ సొసైటీ బాగుంటుంది. అయితే మేము ఎప్పుడైతే కౌలు ఒప్పందాలు చేసుకుంటామో మాకు కూడా ప్రాణ సంకటంగా ఉంది. కౌలు ఒప్పందాలు చేసుకుని రైతులకు కౌలు చెల్లిస్తున్నాం, నీళ్లు వస్తాయా రావా, సమస్యలు ఆ విధంగా పటిష్టంగా ఉంటుందా లేదా అనేది సందిగ్ధం ఉన్నటువంటి కౌలు రైతులు సందిగ్ధంగా తీర్చాలా. ఆ విధంగా సమస్యలను పటిష్టం చేసి ముందు అప్రాన్ని పూర్తి చేసి అప్రాన్ పనులన్నీ పూర్తి చేసి కాలువలు రిపేర్ చేసి నీళ్లు వదిలితే రెండో పంట గట్టెక్కితే రెండో పంటలైనా సరే గత మొదటి పారు మొదటి కారుకి పంట పండింది, కానీ గిట్టుబాటు ధర కల్పించాలి, మద్దతు ధర కల్పించలేకపోయారు. మద్దతు ధరే అరాకొర పంతొమ్మిది వేల ఏడు వందల ఇరవై అనేది పుట్టి అనేది పోయిన సంవత్సరం ఇరవై మూడు వేలకి అమ్మాం పుట్టి, ఈ సంవత్సరం పద్దెనిమిది వేలు పదిహేడు వేలకి అమ్మాం. పంతొమ్మిది వేల ఏడు వందల రూపాయలు అనేది కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి మద్దతు ధర. ఆ మద్దతు ధర చాలా అశాస్త్రీయంగా నిర్ణయించబడింది. రైతుకి ఏమాత్రం కూడా ఉపయోగకరమైనది కాదు, రైతుని కుటుంబాన్ని కూడా ఏమాత్రం ముందుకు తీసుకుని పోయే మద్దతు ధర అయితే కాదు. కనీసం అదన్నా ఉంటుందా అని అనుకుంటే అది కూడా లేకుండా మిల్లర్లు కానీ దళారులు కానీ మధ్యలో పదహారు వేలకు పదిహేడు వేలకు రైతుల్ని దిగదొచ్చి తీసుకొని పోయినటువంటి పరిస్థితి చూస్తూ ఉంటే, మేము కొంటున్నాము, మేము మూడు వందల కొనుగోలు కేంద్రాలు పెట్టాం, మేము కొనుగోలు చేస్తాం, ప్రతి గింజ కొంటామన్నటువంటి జిల్లా యంత్రాంగం ఏం చోద్యం చూస్తా గమ్ముగా రైతుల్ని నట్టేట్టుగా ముంచేసినటువంటి పరిస్థితి ఈరోజు చూస్తా ఉన్నాం. రెండో పంటలైనా సరే వర్షాకాలం రాబోతా ఉంది, రెండో పంట వచ్చేటప్పటికే వచ్చే చినుకులు పడతా ఉంటాయి. ఆ రోజు మిల్లర్లు గుంటకన్నకలా కాసుకొని రైతులు ఇంకా కూడా ముంచేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ముందుగానైనా ఈ జిల్లా యంత్రాంగం మేలుకొని రెవెన్యూ యంత్రాంగం కానీ, వ్యవసాయ శాఖ కానీ, ఇరిగేషన్ వాళ్ళు కానీ, ప్రజాప్రతినిధులు కానీ వీళ్ళందరూ కూడా కలిసికట్టుగా ఈ జిల్లాలో రైతా రైతులను కానీ గట్టును పడేయకపోతే మరోసారి రైతులకు ఉపద్రవం వచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి కౌలు రైతుల ద్వారా మేము చెప్పేది ఏంటంటే, సంవత్సరాలు అప్రాన్ పనులు పూర్తి చేయండి, కాలం రిపేరు చేయండి. రాబోయే కాలంలో పంటని రైతులు మద్దతు ధరకు అమ్ముకునేటట్టుగా మీరు కల్పించాలి, వీలు కల్పించాలని మీ మీ ద్వారా మేము ప్రభుత్వానికి డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఇప్పుడు ప్రభుత్వం వచ్చి పదకొండు నెలలు అయింది. చంద్రబాబు నాయుడు గారు అంతకుముందు ప్రభుత్వం కన్నా కౌలు రైతులకి చాలా మేలు చేస్తున్నాడు. ఆచరణలో పాలకవర్గం, అధికారులు, మిల్లర్లు కుమ్మక్కై రైతుల్ని, కౌలు రైతుల్ని దెబ్బతీశారు. మొత్తం గిట్టుబాటు ధర అనేది ఈ సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ ప్రకటించడం లేదు, అదే ఇవ్వటం లేదు. అందుకని రేపు ఇరవై తేదీ జరిగి జరిగే సమ్మెలో కార్మిక వర్గానికి మద్దతుగా, రైతాంగానికి మద్దతుగా కౌలు రైతులు కూడా పాల్గొని రేపు ఇరవై తేదీ సమ్మెని జయప్రదం చేస్తున్నారు.